హాయ్ అండి, మీరు చూస్తున్నది నూట తొంభై ఐదు one ninety five square yards independent house G plus one west west south corner west south corner ALMASGUda Sri Sri Homes ALMASGUda Sri Sri Homes. మనకు సౌత్ సైడ్ వచ్చి thirty feet road south side, west side వచ్చేసి ఫిఫ్టీన్ ఫీట్ రోడ్. ఈ ప్రాపర్టీ వచ్చేసి మనకు Papireddy function hall Papireddy function hall పక్కననే ఉంది పక్కన. దీని డైమెన్షన్ వచ్చేసి forty five into thirty nine forty five south side forty five west side thirty nine. And మన పార్కింగ్ విషయానికి వస్తే ఒక ఐదు ఆరు పెద్ద కార్లు పట్టేంత కార్ పార్కింగ్ ఉంది. మనకు కింద వన్ బిహెచ్కే ఇచ్చారు, వన్ బిజే వన్ బిహెచ్కే ఇచ్చారు. Lift option కూడా ఇచ్చారు మనకు. మీరు చూస్తున్నది Lift option కూడా ఇచ్చారు. బోర్ విషయానికి వస్తే ఆరు వందల పైన బోర్ వేశారు. మనకు మున్సిపల్ వాటర్ ఉంది, drainage and L R S full paid, G plus one permission ఉంది. ఇప్పుడు మీరు చూస్తున్నది వన్ బిహెచ్కే, గ్రౌండ్ ఫ్లోర్లో వన్ బిహెచ్కే పోర్షన్, హాల్. ఇది హాల్ అండ్ ఓపెన్ కిచెన్. కిచెన్లో కొంచెం సామాన్ ఉన్నాయి. అండ్ పూజా రూమ్, కిచెన్ దగ్గర పక్కనే మనకు పూజా రూమ్ ఉంది. టీవీ ఏరియా సపరేట్గా. అండ్ ఇది బెడ్రూమ్. బెడ్రూమ్లో మనకు అటాచ్డ్ వాష్రూమ్. ఇప్పుడు మీరు చూస్తున్నది first floor first floor main door. Main door మనకు హండ్రెడ్ పర్సెంట్ టేక్ వుడ్. ఇప్పుడు మీరు చూస్తున్నది హాల్. హాల్ చూడండి, చాలా స్పేసియస్గా ఉంది. అండ్ డైనింగ్ ఏరియా, ఈ ఫస్ట్ ఫ్లోర్లో మనకు టూ బిహెచ్కే అండి. టూ బిహెచ్కే చాలా స్పేసియస్గా ఇచ్చారు అన్ని రూమ్స్. ఇది మనకు ఓపెన్ కిచెన్. ఓపెన్ కిచెన్లో మనకు వైట్ గ్రానైట్ ఇచ్చారు. వైట్ గ్రానైట్ టైల్స్ కూడా వైట్ గ్రానైట్ వేశారు. చాలా చాలా బాగుంది. అండ్ మనకి ఇది స్లైడింగ్ బాల్కనీ ఇచ్చారు. బాల్కనీకి చిన్న స్లైడింగ్ డోర్ ఇచ్చారు. చిన్న వాష్ ఏరియా. అండ్ ఇది పూజా గది. పూజా గదిలో కూడా చాలా చక్కగా నీట్గా టైల్స్ ఇచ్చారు. నెక్స్ట్ కామన్ వాష్రూమ్ ఇది హాల్లో. ఇది వచ్చేసి మనకు మాస్టర్ బెడ్రూమ్. చూడండి, మాస్టర్ బెడ్రూమ్ చాలా స్పేసియస్గా ఉంది విత్ అటాచ్డ్ వాష్రూమ్. వాష్రూమ్ కూడా చాలా పెద్దగా ఇచ్చారు. అండ్ మనకు ఇందులో డోర్ కూడా ఇచ్చారు, మాస్టర్ బెడ్రూమ్లో డోరు. అండ్ ఇప్పుడు చూస్తున్నది చిల్డ్రన్స్ బెడ్రూమ్. చిల్డ్రన్స్ బెడ్రూమ్లో షెల్ఫ్లు. అండ్ మనకి ఇక్కడ west side door, west side door and balcony ఉంది. చూడండి, చుట్టుపక్కల వ్యూ చాలా బాగుంది. ఇప్పుడు మీరు చూస్తున్న రోడ్ వచ్చేసి ALMASGUDA Gurramguda road. And L B Nagar మనకు సిక్స్ కిలోమీటర్స్ ఉంటుంది. ఈ పక్కనే మనకు పాపిరెడ్డి ఫంక్షన్ హాల్. ఇక ఈ ఇంటి ప్రైస్ విషయానికి వస్తే వన్ క్రోర్ సిక్స్టీ ల్యాక్స్, కోటి అరవై లక్షలు చెప్తున్నారు. కొంచెం నెగోషియబుల్ ఉంటుంది. అండ్ ఎయిటీ పర్సెంట్ లోన్ వస్తుంది. లోన్ కూడా మేమే ప్రొవైడ్ చేస్తాము. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాల్ చేసి సైట్ విజిట్ కన్ఫర్మ్ చేసుకోండి. అండ్ Vijayabheri టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవ్రీ డే లేటెస్ట్ అప్డేట్స్ పొందండి. Thank you, thank you so much.